రేపల్లె డివిజన్ కేంద్రంగా ఈరోజు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద భారత రాజ్యాంగం ఆమోదించబడి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవుతున్నప్పటికి కూడా దళిత గిరిజన వర్గాలకు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాడులు, అత్యాచారాలు, హత్యాకాండల పైన నిరసనలు వ్యక్తం చేయవలసి రావడం చాలా దురదృష్టకరమైన సంఘటనగా జై భీమరావు భారత్ పార్టీ రేపల్లె అసెంబ్లీ ఇన్ఛార్జిగా, ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా వ్యక్తం చేస్తా ఉన్నాను. మరి ఏదైతే రెండు నెలల క్రితం వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండల కేంద్రంలో ఒక యానాది గిరిజన స్త్రీ అయినటువంటి నంబూరి అంజమ్మను మరి కోడి పుంజులు తీసుకువెళ్ళి నెల రోజులు మరి కోళ్ల దగ్గర ఉంచుకుని తర్వాత తీసుకొచ్చేసి మంచి కోడిని ఇవ్వలేదని చెప్పేసి ఆమె పైన దాడి చేసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే వారు రాజీ ప్రయత్నాలు చేయడం, తర్వాత మరి ఉన్నతాధికారులకి బాపట్ల జిల్లా ఎస్పీ గారికి ఫిర్యాదు చేస్తే మరి దాన్ని ఈ రోజు కూడా పరిగణలో తీసుకోకుండా కేసు నమోదు చేయకుండా కాలయాపన చేస్తూ ఉంటే మరి ఆమెను ఈరోజు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం సాక్షిగా నిరసన దీక్ష కూర్చోబెట్టడం మేము చాలా బాధాకరం అని భావిస్తా ఉన్నాం. ఈరోజు కూడా రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీ వర్గాలకు కల్పించేటువంటి రక్షణ చట్టాలను అమలు చేయడంలో అధికార యంత్రాంగం, రక్షణ వ్యవస్థలన్నీ కూడా పూర్తిగా విఫలం చెందుతా ఉన్నాయి. గిరిజనులంటే చిన్న చూపు, దళితులంటే గిరిజన చూపు చిన్న చూపు. అట్రాసిటీ కేసులు జరిగితే ఒక డిఎస్పీ స్థాయి అధికారి విచారణ చేసి వాటిని నిర్ధారణ చేసేంత వరకు కూడా, ఫాల్స్ కేసులు చేసేంత వరకు కూడా బాధితులకి తెలియనటువంటి పరిస్థితుల్లో ఈరోజు చట్టాలు ఉన్నాయి. మరి ఏదైతే supreme court S C S T atrocity కేసులు నీరుగార్చడానికి ఫార్టీ వన్ ఏ నోటీసు పేరిట ఏడు సంవత్సరాల్లో తక్కువ ఉన్నటువంటి సెక్షన్లన్నింటినీ కూడా స్టేషన్ బెయిల్ ఇవ్వచ్చు అని చెప్పేసి ఎప్పుడైతే సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసిందో ఆ రోజు నుంచి కూడా భారతదేశంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం యొక్క లక్ష్యం నీరుగారిపోయింది. ఆనాడు మహనీయులు కారంచేడు ఘటన, చుండూరు సంఘటన జరిగినప్పుడు ఎస్సీ ఎస్టీలకు రక్షణ చట్టాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి పార్లమెంటు సాక్షిగా మా మా నాయకులు పోరాటాలు చేస్తే ప్రభుత్వాలు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని తీసుకొచ్చాయి. అయితే ఆ చట్టాన్ని న్యాయ వ్యవస్థలు మరి మను మనువాద ధర్మాన్ని అమలు చేస్తూ ఎస్సీ ఎస్టీలకు రక్షణ లేకుండా చేస్తా ఉన్నాయి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వాలకి ఫార్టీ వన్ ఏ నోటీసును రద్దు చేయండి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం అంటే భయం లేకుండా పోయిందని చెప్పేసి ఎన్ని విజ్ఞప్తులు వినతులు ఇచ్చినప్పటికీ కూడా వారు పరిగణనలో తీసుకోవట్లేదు. ఖచ్చితంగా ఏదైతే నంబూరు అంజమ్మను దాడి చేశారు, మరి ఆ కోడి పుంజు వ్యవహారంలో మధ్యవర్తిత్వం చేసి వాళ్ళకి అన్యాయం చేశారు చంటి అనేటువంటి వ్యక్తులందరిపైన కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి జై భీమరావు భారత్ పార్టీ తరఫున ఒక న్యాయవాదిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మరి ఏదైతే ఎస్ఐ గారు భట్టిప్రోలు ఎస్ఐ శివయ్య గారు ఉన్నారో ఈ రోజు కూడా కేసు నమోదు చేయలేదు. అతని పైన కూడా మరి ఉన్నతాధికారులు శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అంజమ్మకు అన్యాయం చేస్తే ఆమెకు ఆమె పైన దాడి చేసినటువంటి వ్యక్తుల పైన, ఆమెను చీటింగ్ చేసినటువంటి చంటి అయినటువంటి అగ్ర కులస్తుల పైన అట్రాసిటీ చట్టం నమోదు చేయకుంటే ఈ పోరాటాన్ని ఈ రోజుతో మేము వదిలేది లేదు. ఖచ్చితంగా ముద్దాయిల పైన అరెస్టులు చేసే వరకు కూడా మేము ఉద్యమాలు చేయడానికి ప్రజా సంఘాలుగా, రాజకీయ పార్టీలుగా, న్యాయవాదులుగా మేము సిద్ధంగా ఉంటామని చెప్పేసి మీ అందరూ తెలియజేస్తూ ఆమెకు న్యాయం జరిగేంత వరకు కూడా మరి ఉన్నతాధికారులు సిఐ గారు హామీ ఇచ్చారు. అయితే మేము చెప్పేది ఏంటంటే ఒక హామీతో కాదు, ఖచ్చితంగా డిఎస్పీ గారు సమగ్ర విచారణ జరిపించి మరి ఉన్న వాస్తవం చెప్పుకోవాలంటే గిరిజనులైనటువంటి వారు అంజమ్మ సాక్షులు చెప్పేటువంటి పరిస్థితులు కూడా ఆ ప్రాంతంలో ఉన్నవారు ఉండరు. ఎందుకంటే భయభ్రాంతులకు గురి చేస్తారు. అధికార పార్టీని అడ్డం పెట్టుకుని ఈరోజు చూస్తా ఉన్నాం, రేషన్ కార్డులు తీసేస్తాం, ఓటర్ కార్డులు తీసేస్తాం, మీకు ఏ సంక్షేమ పథకాలు అందకుండా చేస్తాం, పెన్షన్లు తీసేస్తామని చెప్పేసి బెదిరింపులు పాల్పడటం వల్ల అట్రాసిటీ కేసులు చాలా వరకు నీరు గారిపోవటానికి ప్రధాన కారణం. ఇవన్నీ కూడా పరిగణలో తీసుకుని మరి ఉన్నతాధికారులు డిఎస్పీ గారు నిష్పక్షపాతంగా విచారణ జరిపి ఆమెకు జరిగింది న్యాయమా అన్యాయమా అనేది మాత్రమే పరిగణన తీసుకుని అట్రాసిటీ కేసు నమోదు చేయాల్సి భట్టిప్రోలు ఎస్ఐ గారి పైన శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాను. జై భీమ్.